Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే డబ్బులు అయితే విడుదల చేశారండి. అయితే ఈ డబ్బులు ఏ పథకానికి సంబంధించి విడుదల చేశారో పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకు ఈ డబ్బులు అయితే బ్యాంకుల్లో అయితే పడుతున్నాయి, పడని వారికి రేపటి నుండి కూడా అయితే పడతాయండి. సో ఏ పథకానికి సంబంధించి విడుదల చేశారు, ఒక్కొక్కరికి ఎంత పడుతుంది, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఇక్కడ నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్టిక్ చేస్తాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే రైతుల ఖాతాల్లో నిధులు జమ. ఇక్కడ తుఫాను ప్రభావంతో పంట నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ నిధులు అనేది ఇక్కడ విడుదలయ్యాయి. సచివాలయం నుండి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లో జమ చేశారు. మిచోంగ్ తుఫాన్ కారణంగా నష్టపోయినటువంటి రైతులకు ప్రభుత్వం ఈ పరిహారం అయితే అందిస్తుంది. ఇందుకోసం 1294 కోట్ల రూపాయలు అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే అన్నదాతల అకౌంట్లో అయితే ప్రభుత్వం అయితే జమ చేసింది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మిచోంగ్ తుఫాన్ రీసెంట్గా వచ్చి వెళ్ళిపోయింది ఈ తుఫాను కారణంగా ఎవరైతే రైతులు తమ యొక్క పంటను కోల్పోయారో సో వాళ్లకు సంబంధించినటువంటి అమౌంట్ అయితే సీఎం జగన్ గారు అయితే ఈరోజు విడుదల చేశారు. ఈ మిచోంగ్ తుఫాన్ కారణాల వల్ల తుఫాన్ ఉన్నప్పుడు మనకేంటంటే చాలామంది సర్వేలో అయితే వాళ్ళ యొక్క పేర్లు, వాళ్ళకి సంబంధించిన పంట, ఎన్ని ఎకరాలు పంట నష్టపోయినారు, సో మొత్తం డీటెయిల్స్ అనేది సో అక్కడ సచివాలయ వాలంటీర్ల ద్వారా అయితే rythu barosa కేంద్రాల్లో సబ్మిట్ చేశారు. అలాంటి వాళ్ళ ఖాతాల్లో అయితే డబ్బులు అయితే పడ్డాయండి. సో పడకపోతే మీరు వెంటనే వెళ్ళి బ్యాంకులకు అయితే చెక్ చేసుకోండి. పడని వారికి నో ప్రాబ్లం, రేపు ఎల్లుండి మర్నాడు 3 రోజుల వరకు అయితే డబ్బులు అయితే పడతాయని చెప్పి కూడా ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో ఇదంటే మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇలాంటి అప్డేట్స్ మీరు రైతులకు సంబంధించి తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best.